హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రేఖాశ్రీ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఒక వీడియో చేస్తున్నాను. యాక్చువల్లీ మేము శిల్పారామం మళ్ళీ రావాల్సి వచ్చిందండి. అది ఎందుకనేది నేను మళ్ళీ చెప్తాను. సో అంటే వీడియో చూస్తుండండి కంటిన్యూస్గా, నేను చెప్తాను ఎందుకు వచ్చామనేది. సో ఇదంతా బయట అండి, బయట ఎంట్రన్స్లో అనమాట. సో మేము మా ఆడపడుచు వాళ్ళ పిల్లలు అందరం కలిసి వచ్చామన్నమాట. లాస్ట్ టైం కూడా అలాగే వచ్చాము అండ్ ఇప్పుడు కూడా అలాగే వచ్చాము. లాస్ట్ టైం అయితే సంక్రాంతి టైంలో వచ్చామన్నమాట. సో తర్వాత మళ్ళీ ఇప్పుడు రావాల్సి వచ్చింది. అప్పుడు ఒకటి మిస్ చేసాం మేము. సో కాబట్టి అది దాన్ని ఫుల్ఫిల్ చేద్దామని ఇప్పుడు వచ్చామన్నమాట. సో ఇదంతా బయట మా పిల్లలు ఇలా వాళ్ళు బుడగలు అది చేస్తారు కదా, అవి ఎంజాయ్ చేస్తున్నారు అనమాట, అలా ఆడుతున్నారు. సో ఇదంతా లోపల వచ్చిన తర్వాత లోపల నుంచి ఇలా వీడియో తీశాను. అంటే నేను లాస్ట్ టైం కూడా వీడియోస్ పెట్టాను మన శిల్పారామంవి. కాకపోతే అక్కడ అప్పుడు మనకి ఫెస్టివల్ టైంలో జ్యువెలరీ అలాంటివి అమ్ముతున్నారు కాబట్టి అవి మాత్రమే పెట్టాను నేను. ఇక్కడ ఇలా ఫుల్ వీడియో అయితే పెట్టలేదు, అంటే ఎలా ఉంటుంది బయట లోపల ఎలా ఉంటుంది అలా పెట్టలేదు. సో ఇప్పుడు వరకు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటారు కాబట్టి మన సబ్స్క్రైబర్స్ కోసం నేను పెడుతున్నాను. సో ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే కూడా వెళ్ళొచ్చండి హ్యాపీగా, చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఈ బొమ్మలు చూస్తున్నారు కదా, అవి మనకు welcome చెప్తున్నట్టు అలా పెట్టారనమాట. సో ఇదంతా గ్రీనరీ అండి. ఇక్కడ కలర్ కలర్ ఫ్లవర్స్, ఆ గ్రీనరీ చాలా బాగుంటుంది. ఇక్కడ వీడియోస్ కానీ ఫొటోస్ కానీ తీసుకుంటే. బట్ మనం దాని లోపల వెళ్ళడానికి మాత్రం ఉండదండి, నాట్ ఎలా ఉంటుంది, వెళ్ళకూడదు. సో చూస్తున్నారు కదా, ఇక్కడ కొంతమంది తీసుకుంటున్నారు కూడా వీడియో, వీడియోస్ are pics అలా సెల్ఫీస్ అలా తీసుకుంటూ ఉంటారు. సో ఇక్కడ మా ఆడపడుచు తనకి ఫోటో తీద్దామని చెప్పి ఫోటో తీస్తున్నాను నేనే. సో ఫస్ట్ టైం నేను <clears throat> ఏమంటారు ఇలా నేను అంటే ఇలా కనిపిస్తూ వీడియో చేస్తూ ఇలా పెడుతున్నానండి. సో నా ఈ వీడియోలో ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఇట్లా కాదండి ఇట్లా చేయండి అని. సో అలా చేస్తాను నేను కూడా నెక్స్ట్ టైం నుంచి. ఇది ఫస్ట్ టైం కాబట్టి ఇలా నేను వీడియో ఇలా తీయడం కూడా నేనే తీస్తున్నాను అనమాట ఓన్గా. సో ఇంతవరకు కుకింగ్ వీడియోస్ కూడా చేశాను. బట్ ఏంటంటే కుకింగ్ ఏముందండి, వంట జస్ట్ ఏమి ఏం చేస్తున్నామో ఎలా ఏమేమి కావాలి అలా చేసేదాన్ని అనమాట. సో ఇది బయట ఒక వీడియో అంటే ఇది ఫస్ట్ టైము. సో ఇదంతా లోపల ఇలా ఉంటుందన్నమాట మొత్తం. సో చాలామంది అంటే బాగుంటుందన్నమాట చూడ్డానికి. సో ఖచ్చితంగా మీరు ఎవరైనా వెళ్ళలేని వాళ్ళు ఉంటే కనుక వెళ్ళొచ్చు, చూడొచ్చు. ఇది ఇక్కడ వచ్చేసి మనకి డాన్స్ అంటే క్లాసికల్ ప్రోగ్రామ్స్ అవుతుంటాయి ఇక్కడ. సో మేము లాస్ట్ టైం సంక్రాంతి వచ్చినప్పుడు, సంక్రాంతి పండగలో వచ్చినప్పుడు కూడా ఇక్కడ ఇలా అవుతున్నాయి అన్నమాట. So every week every time అవుతూనే ఉంటాయేమో మేబీ. సో మేము నిన్న కూడా వెళ్ళాం, నిన్న సండే మేము అక్కడ ఆ రోజు కూడా అలా అవుతుందన్నమాట ప్రోగ్రామ్స్. చాలా బాగా చేస్తారండి అక్కడ డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా. సో అది చూస్తున్నారు కదా. దీనికి ఇవన్నీ చూడ్డానికి అలా టికెట్స్ అలా ఏమి ఉండదండి, ఫ్రీగానే చూడొచ్చు మనము. నచ్చిన వాళ్ళు నచ్చినంతసేపు కూర్చొని అక్కడ చూసి వెళ్ళొచ్చు అనమాట. సో ఇది ఫ్రెండ్స్. సో ఇంకా ఏమంటారు అంటే నేను అయితే అంటే నా ఎక్స్ప్లెనేషన్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను ఫస్ట్ టైం ఇలా. నాకు మామూలుగా అయితే రాదు, అయినా కానీ ట్రై చేస్తున్నా మన వ్యూస్ కోసం, సబ్స్క్రైబర్స్ కోసం, అందరి కోసం అనమాట. సో ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఫ్లవర్స్ కూడా ఎంత బాగున్నాయో. సో ఇక్కడ ఇంతకుముందు అంటే ఫెస్టివల్స్ టైంలో మనకి చాలా ఏమంటారు ఎగ్జిబిషన్ లాగా పెడతారండి. ఇది కూడా చూస్తున్నారు కదా, మనము హోమ్ మనం బయట ఇంటి బయట ఇలా welcome board అలా పెడతాం కదండి, అవేనమాట. అవి మనం నచ్చిన మోడల్లో కూడా చేయించుకోవచ్చు, ఆర్డర్ కూడా చేయి పెట్టవచ్చు అనమాట. సో ఇక్కడైతే మన బొమ్మలు కూడా గీస్తారనమాట వాళ్ళు. సో ఇక దీనికైతే డబ్బులు ఇవ్వాలండి, ఫ్రీగా చెయ్యరనమాట వాళ్ళు. ఒక్క ఫోటో వచ్చేసి త్రీ హండ్రెడ్ అలా ఉంది అనమాట నేను అడిగినప్పుడు. సో ఇంకా జోడీగా ఎలా ఉంటుందో తెలీదు. ఇవన్నీ షాప్స్ అండి. ఇప్పుడు ఇక్కడ అంటే రేట్లు కూడా అలాగే ఉంటాయి, అంటే క్వాలిటీ అవన్నీ కూడా బాగుంటాయి, బట్ ఆ కాస్ట్ కూడా అలాగే ఉంటుంది. సో నచ్చిన వాళ్ళు తీసుకోవచ్చు. సో ఇవన్నీ ఇంకా ఏమంటారు పింగాణితో చేసినాయి అన్నమాట ఇవన్నీ. So bowls, plates, jars and cups, tea cups, ఇంకా ఏమంటారు హ్యాండ్ వాష్ సోప్ బాటిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా అనమాట. చూడండి బుడ్డి బుడ్డి కప్స్ కూడా ఉన్నాయి ఇందులో, చాలా బాగున్నాయి, కలర్ఫుల్గా కలర్స్ కలర్స్లో చాలా బాగున్నాయి కదా. సో ఇవి వచ్చేసి మట్టి పాత్రలండి. ఇది కుకింగ్ ఐటమ్స్, హోమ్ డెకరేషన్స్, డెకరేషన్కి సంబంధించినవి అలా అన్ని టైప్ ఆఫ్ ఉన్నాయన్నమాట. సో మేము అప్పుడు సంక్రాంతి మూమెంట్లో వచ్చాం కాబట్టి ఇంకా ఎక్కువ క్రౌడ్గా అట్లా ఉందండి, ఇట్లా ఖాళీ ఖాళీగా లేదు. అప్పుడు ఏంటంటే చాలా బ్యాంగిల్స్ ఏంటి, జ్యువెలరీస్, అదే మన ఇయర్ రింగ్స్ ఏంటి, ఏమంటారు డ్రెస్సెస్ అలా అన్నీ ఉండే అన్నమాట. సో ఇప్పుడు మాత్రం కొంచెం అవన్నీ ఏమి లేవు, అంటే డ్రెస్సులు అవి కూడా ఉన్నాయి, బట్ అక్కడక్కడ ఉన్నాయి. సో మేము ఎందుకు మళ్ళీ రావాల్సి వచ్చింది అన్నాను కదా శిల్పారామం. సో ఎందుకంటే ఇక్కడ మేము బోటింగ్ కోసం వచ్చామండి. లాస్ట్ టైము అదొకటి మిస్ అయిపోయింది. అప్పటి నుంచి మా పాప బోటింగ్ తీసుకెళ్తా అన్నారు, తీసుకెళ్ళలేదని చెప్పి మళ్ళీ నిన్న మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. సో దానికోసము మేము మళ్ళీ రావాల్సి వచ్చిందనమాట. ఇదంతా టికెట్స్ తీసుకునేదన్నమాట అక్కడంతా. సో బోటింగ్ కూడా ఇక్కడ ఎక్కడైనా చెయ్యొచ్చు బోటింగ్ మనము. ఇక్కడ ఏంటంటే అలా మోడల్స్ అవి ఉన్నాయి కదా, ఏమంటారు డక్ మోడల్లో అలా బోట్స్ అవి అట్లా ఉన్నాయని చెప్పి తనకి నచ్చి ఇక్కడ మళ్ళీ తీసుకొచ్చింది. ఇక్కడ మా ఆడపడుచు కూర్చుంది. సో అదే అండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ కూడా బాగుందండి, చిన్న సైజు అంటే చిన్న చిన్నగా అట్లా బాగున్నాయి వాటర్ అలా రావడము అదంతా బ్యాక్ సైడ్. సో ఇదనమాట. సో ఈవినింగ్ సిక్స్ అయిపోతుంది ఇంకా మేము ఇక్కడికి వచ్చేసరికి, ఇంకా డార్క్ అయిపోతుంది, చీకటి పడిపోతుంది అని చెప్పి ఇంకా తొందర తొందరగా అంటే టికెట్స్ కోసమే వెయిట్ చేయాల్సి వచ్చింది. చాలామంది వస్తున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి సో మనమైతే అక్కడే నుంచోవాలన్నమాట. అక్కడ నుంచోకపోతే మనకి అంత గమ్మున దొరకదు టికెట్. సో ఇలా అనమాట. ఫైనల్గా బోటింగ్ దగ్గరకు వచ్చేసాము. మా పాప కోరిక నెరవేర్చేసాము. చిన్న చిన్నవే కదండి, పెద్ద ఎలాగో చేయలేనివి అయితే ఎలాగో చేయలేము, చిన్న చిన్న వాటిని కూడా పిల్లల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయడం అని అలా అనిపించింది. సో ఇది ఎడ్ల బండి, ఇది కూడా ఎక్కుదాం అనుకున్నాము మేము. ఇక్కడ ఈ క్యూలో నుంచునేసరికి మనకి ఇక్కడే టైం సరిపోయింది. ఇంకా ఈ ఏమో ఒకవేళ మళ్ళీ ఈ ఎడ్ల బండి ఎక్కడం కోసం మళ్ళీ తీసుకెళ్ళు అంటదేమో, కానీ అలా ఏం చెప్పలేదు. సో ఇదండి. సో I hope మీకు ఈ వీడియో నచ్చుతుందని అనుకుంటున్నాను. సో నా ఏదైనా చెప్పడంలో మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ చేయండి, అట్లా కాదు ఇట్లా చెప్పండి అని. ఎందుకంటే ఫస్ట్ టైం కదండి, కొంచెం సపోర్ట్ చేయండి నాకు ఎట్లా అనేది ఎక్స్ప్లెయిన్ చేయడంలో. సో బాగున్నాయి కదండి ఈ బోట్స్ ఇవన్నీ. ఇలా ఇక్కడ మా పిల్లలు, అంటే ఈ రెడ్ షర్ట్లో ఉన్న వాళ్ళేమో మా ఆడపడుచు పిల్లలు ఇద్దరు, అక్కడ వైట్ టీ షర్ట్లో ఉన్నవాడు మా బాబు అనమాట. సో వాడికి సెల్ఫీస్ అన్నా ఫొటోస్ అన్నా దిగడం చాలా ఇష్టము, అడిగి మరీ తీయించుకుంటాడు ఫొటోస్ తీయి మమ్మీ అని చెప్పి. ఇక్కడ కూడా ఒక స్టైల్లో దిగుతున్నాడు ఇంకా. సో ఇక్కడ వచ్చేసి మా ఆడపడుచు నన్ను ఫోటో తీయమంటే అది ఆ వాటర్ ఫాల్స్ అట్లా పడుతుంది కదా, అక్కడ కలిపి తీయు వీడియో కమ్ ఫోటో అంటే పాపం తనకి తీయడానికి రాలేదు, అయినా తీసింది. సో ఇక్కడ వచ్చేసి అత్త కోడళ్ళు ఇద్దరు, ఇక్కడ వచ్చి నేనే తీస్తున్నాను వాళ్ళని వీడియో.
సో మా పాప ఎందుకు ఇలా సన్నగా ఉంటుందని చాలామంది అడుగుతారు. సో ఇది అంతా తన మేనత్త పోలిక అండి. తను అలా సన్నగా ఉంటుంది కాబట్టి అత్త అంటే మొత్తం మేనత్త పోలికనే వచ్చింది. సో మొత్తానికి ఇక్కడ డాన్సులు, సెల్ఫీలు, ఫొటోస్, వీడియోస్ అన్నీ తీసుకున్నారు అత్త కోడళ్ళు ఇద్దరు. ఎంజాయ్ చేశారు మొత్తానికి. సో అదన్నమాట. ఫైనల్గా టికెట్ తీసుకొని మరి బోట్ ఎక్కేసామన్నమాట. ఇంకా మేము ఇక్కడ టికెట్ తీసుకున్నాము. ఇంకా బోట్లో ఎక్కేసి ఇంకా మా పాప అయితే ఇంకా మొత్తానికి అనుకున్నది సాధించేసింది. బోటింగ్ ఎక్కాలి చెయ్యాలి అని చెప్పి ఇంకా ఎక్కేసాము. ఇక్కడ ఏంటంటే ఒక్క బోట్లో మనము ఫోర్ మెంబర్స్ కూర్చోవచ్చండి. మేము వెళ్ళింది ఎయిట్ మెంబర్స్ పిల్లలతో సహా. మా వారు ఏం చేశారు, ఇప్పుడు రెండు బోట్లో ఎక్కొచ్చు కదా, మా ఆయన అలా కాకుండా అందరూ ఇందులోనే ఎక్కేయండి ఎక్కేయండి అనేసరికి అక్కడ ఫుల్ అయిపోయింది. ఇంకా మా ఆడపడుచును వాళ్ళ బాబు పెద్ద బాబు ఎక్కడానికి అవ్వలేదు. వాళ్ళు నెక్స్ట్ ఒక వైట్ కలర్లో ఉంది కదా, ఆ దాంట్లో ఎక్కారనమాట వాళ్ళు. చూడండి వాళ్ళిద్దరు. అంటే ఇది సింగిల్గా కూడా కూర్చోవచ్చు. మనం సింగిల్గా కూ తీసుకున్నా ఎలా తీసుకున్నా మనిషికి మాత్రం టికెట్ థర్టీ రూపీసేనండి. సో నాకైతే ఇది పెద్దగా అనిపించలేదు, ఎందుకంటే సిక్స్ మినిట్సేనండి. అసలు సిక్స్ మినిట్స్ ఇంత త్వరగా అయిపోయిందా అనిపించింది. చూస్తున్నారు కదా, నేను ఈ వీడియోస్ ఫొటోస్ తీసేసరికి నాకు అసలు బోటింగ్ చేసిన ఫీలింగే అనిపించలేదు. ఇది మా చిన్న మేనల్లుడు, అదే మా ఆడచ ఆడపడుచు వాళ్ళ చిన్న బాబు. వాడు హాయ్ చెప్పంటే నవ్వుతున్నాడు అంతే. సో ఇలా అయిపోయిందండి మొత్తానికైతే. బోటింగ్ అన్న కోరిక మా పాపది తీరిపోయింది. ఇలా బోటింగ్ తర్వాత మళ్ళీ మేము ఏమంటారు అలా అదేంటి అక్కడే మ్యూజియం కూడా ఉందండి. మ్యూజియంకి కూడా వెళ్ళాము మేము. మనకి ఆ మ్యూజియంది అంటే కొంచెం ఇందులో కూడా ఉంది, అది మీకు పార్ట్ టూ వీడియో కింద కూడా పెడతాను, ఎందుకంటే ఇది వీడియో లెంత్ చాలా ఎక్కువ అయిపోయిందండి. సో ఆ దాంట్లో పెడతాను నేను. అందులో ఏంటంటే పాతకాలం వాళ్ళు ఎలా ఉండేవా ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం పని చేసేవాళ్ళు, అలాంటివన్నీ దాంట్లో వస్తాయన్నమాట మీకు. సో ఇక్కడ బోటింగ్ అయిపోయింది, ఇంకా స్నాక్స్ బ్రేక్ అనమాట. సో ఈ దారి అంతా మనం మ్యూజియం వెళ్ళే దారి అన్నాం, అంటే ఇటు నుంచే వెళ్ళాలి అనమాట. ఇక్కడ అంతా వీళ్ళు ఇలా ఈ బొమ్మలు ఉన్నాయి కదా, ఇవన్నిటికీ వాళ్ళు పెయింట్ వేసి అలా పెట్టారండి ఆరడానికి. అన్నిటికీ అలా పెయింట్ వేసి పెట్టేశారు. సో ఇదేనండి మన మ్యూజియం అన్నాను కదా, ఆ ఎంట్రన్స్ అనమాట ఇదంతా.
సో లాస్ట్ టైం కూడా మేము ఇక్కడ వచ్చాము, కానీ నేను నేను రాలేదండి. ఏంటంటే మే నేను మా ఆడపడుచు అక్కడ షాపింగ్ చేస్తూ ఉండిపోయాము. ఇంతలోగా మా ఆడపడుచు వాళ్ళ అదే వాళ్ళ పిల్లలు అండ్ సారీ ఆడపడుచు అంటాను, మా వారు మా అన్నయ్య వీళ్ళందరూ వచ్చి ఇక్కడ చేశారనమాట. అంటే చూశారు, మేము చూడలేదనమాట. సో ఇది వచ్చేసి అప్పట్లో వాళ్ళు వాడేవాళ్ళు కదండి కుకింగ్, అదే వంట సామాను అవన్నీ. అప్పట్లో అంతా బ్రా బ్రాస్లోనే చేసుకునేవాళ్ళు కదా, ఇత్తడి సామాను అంటారు కదా అలా. సో అవన్నీ అప్పటివి అన్నీ కూడా మనకు అలా ఉన్నాయన్నమాట, పెట్టారు అక్కడ. సో ఇక్కడ వచ్చేసి ఇది తోలు బొమ్మలు అంటారు కదండి, తోలు బొమ్మలు ఆటలు ఆట ఆటలు ఆడిపిస్తారు, డాన్స్ చేయిస్తారు వాటికి వాటితోటి. సో అదనమాట. ఇది చూడాలంటే ఫిఫ్టీ రూపీస్ పెట్టాలండి, ఫిఫ్టీ రూపీస్ ఇవ్వాలట వాళ్ళకి. సో అది కూడా ఉంది, అది డాన్స్ అవన్నీ చేసేది నేను పార్ట్ టూ వీడియో కింద పెడతాను, అందులో ఉంటుంది చూడండి. సో ఇవన్నీ కొంచెం అంటే అప్పటి వాళ్ళు ఎలా ఉండేవాళ్ళు, ఎలా చేసేవాళ్ళు అనేది ఇదనమాట. సో నాకైతే చూస్తే వీళ్ళు నిజంగా మనుషులేనేమో అలా ఆ ఫీలింగ్ అట్లా ఉన్నారనమాట. అంతే అంత బాగా చేసి పెట్టారు చూడండి వాళ్ళు, చాలా గ్రేటే అండి అది. సో ఇది వచ్చేసి మనకి ఇక్కడ క్లాసికల్ డాన్స్ బొమ్మలు అలా పెట్టారనమాట. ఇది ఇలా వచ్చి ఫొటోస్ తీసుకున్నాము. లాస్ట్ టైం మా పిల్లలు మా వారు వీళ్ళందరూ దిగారు, మేము దిగలేదు. ఇంక ఇప్పుడు దిగుదామని చెప్పి దిగాము. తిను మా ఆడపడుచు. అలా ఒక్కొక్కరము దిగేసామన్నమాట ఫొటోస్. సో ముందుగా తను దించేసి తర్వాత మా వాళ్ళ పిల్లలు కూడా దిగారు, చూస్తున్నారు కదా. సో అంటే బాగానే ఎంజాయ్ అనిపించిందండి. కొంచెం బోటింగ్ దగ్గర చాలా తక్కువ, అంటే తక్కువ టైం ఉంది అనిపించింది. బట్ ఇవన్నీ తిరగడానికి అయితే హ్యాపీగా తిరగొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ అడుగుతున్నాను నేను మా వారిని, ఇందులో నా ఫేస్ సెట్ అయిందా లేదా అని చెప్పి. ఇది సో ఇది అయిపోయిన తర్వాత అన్నీ అలాగే ఉన్నాయండి. ఇంకా అలా అందరం కలిసి దిగాము. మా ఆడపడుచు కూడా తనకి బాగా సెట్ అయింది కదండి ఫేస్, అంటే ఆ కాస్ట్యూమ్కి ఆ డ్రెస్కి ఆ బొమ్మకి బాగా ఫేస్ సెట్ అయిపోయింది అలా. సో ఒకరి తర్వాత ఒకరు ఇలా దిగుతూనే ఉన్నారనమాట. చూసారు కదా, ఇక్కడ కూడా సేమ్ క్వశ్చన్, ఇలా నా ఫోటో బాగానే వస్తుందా అని చెప్పి. అదండి.
సో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి. సో ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చూస్తున్నారు కదా ఇది కూడా. సో మరో కొత్త అంటే కొత్త వీడియో ఏం కాదు, పార్ట్ టూ వీడియో పెడతాను, కంపల్సరీ చూసి ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి బాయ్.